సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం కోసం అని చెప్పి ముందుగా విఘ్నేశ్వర పూజ చేశాం. ఏ కార్యం తలపెట్టినా గణపతి పూజతో ప్రారంభం చేస్తాం కాబట్టి విఘ్నేశ్వర పూజ చేశాం, అది పూర్తయింది. ఇప్పుడు ఆ సత్యనారాయణ స్వామి వ్రతం ప్రారంభం చేస్తున్నాం. కలశే సత్యనారాయణ స్వామిని మావాహయామి. ఒకసారి మీకు ఎదురుగుండా చార్ట్ ఒకసారి చూడండి. అలాగా మధ్యలో మీకు ఇచ్చినటువంటి తువ్వాల మీద మధ్యలో కలశ పెట్టుకోండి. అదిగో అక్కడ ఉండి చూడండి కలశ, మధ్యలో కలశ, దాని కింద ఒక తమలపాకులో మీకు ఇచ్చినటువంటి బంగారు ప్రతిమలు పెట్టుకుని నేను చెప్పిన తర్వాత అక్కడ ఉంచుదురు కానీ, తర్వాత దానికి కింద సూర్యనారాయణమూర్తి, ఈ సత్యనారాయణ స్వామికి కూడా ఉండే పరివార దేవతలు సూర్యుడు మొదలైనటువంటి నవగ్రహ దేవతలు. ఆ సత్యనారాయణ స్వామిని పిలిచినప్పుడు ఆయన కూడా ఉండే పరివార దేవతను కూడా పిలవాలన్నమాట అండి. వాళ్ళు సత్యనారాయణ స్వామి కూడా ఉండే పరివార దేవతలు ఎవరయ్యా అంటే సూర్యుడు మొదలైనటువంటి నవగ్రహ దేవతలు, బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ఇంద్రుడు మొదలైనటువంటి అష్టదిక్పాలకులు, వీరందరూ కూడా ఆయనకి పరివార దేవతలు. వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి చక్కగా మండపంలో మేము వ్రతం చేసుకుంటున్నాం స్వామి, మీరంతా వచ్చి మా ముంగుట మాకెదురుగా ఆసీనులై ఉండవలసిందని చెప్పి వాళ్ళందరినీ మంత్రపూర్వకంగా మేము పిలుస్తాం. అప్పుడు చక్కగా స్థాపయామి అన్నప్పుడు మగవారు చక్కగా తమలపాకు చేతిలో పెట్టుకుంటే ఆడవారు అందులో అక్షతలు ఓ పుష్పం అందులో పెడతారు. అది ఆ ప్రదేశం ఎక్కడైతే మేము ఉంటుందో చెప్తాం. ఇప్పుడు అక్కడ పెడుదురు. కానీ ముందుగా మీకు ఇచ్చినటువంటి ప్రతిమలు బంగారు ప్రతిమలు ఒక తమలపాకులో పెట్టుకోండి. దాన్ని చక్కగా కొంచెం గంధం కుంకుమ అలంకరణ చేయండి. అలంకరణ చేశారని అంతా కూడా చక్కగా పట్టుకుని ఆ కలశకి ముందు పెట్టుకోండి, మీకు ఎదురుగా అభిముఖంగా ఆ కలశ కిందనమాట అక్కడ పెట్టండి, అంతే. అక్కడే రెండు అక్షతలు చేసుకోండి, చేతితో పట్టుకోండి. ఓం తద్విష్ణో పరమం పదగో సదా పశ్యంతి సూరయః దివేవ చక్షురాతతం తద్విప్రాసో విపన్యవో జాగృవాం సస్సమింధతే విష్ణోర్యత్పరమం పదం.
పరమం పదగం సదా పశ్యంతి సూరయః దివేవ చక్షురాతతం
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్.
యనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్.
అనంతలక్ష్మీ సమేత శ్రీ వీరవేంకట సత్యనారాయణ స్వామినం సాంగం సాయుధం సవాహనం సశక్తి పత్ని పుత్ర పరివార సమేతం అనంతలక్ష్మీ సమేత శ్రీ వీరవేంకట సత్యనారాయణ మావాహయామి.
శక్తి
ఆ బంగారు ప్రతిమ వేయండి. ఆ అన్నవరంలో ఉన్నటువంటి సత్యనారాయణ స్వామిని ఇప్పుడు మన ముంగడి తీసుకొచ్చామన్నమాట. అక్కడ కూర్చున్నారు. మనం మళ్ళీ యజ్ఞేన యజ్ఞమయజంత దేవాన ఆఖరిని ఉద్వాసన చెప్పే పర్యంతం అన్నవరంలో ఉన్న సత్యనారాయణ స్వామి ఇక్కడికి వచ్చి ఆవాహన అయి ఉన్నారు. ఆయనకి చక్కగా మనం అర్చన చేయాలి. ఇప్పుడు ఈసారి మగవారంతా కూడా తమలపాకులు కట్ట దగ్గర పెట్టుకోండి చేతిలో.
ఆడవారు ఒక్కొక్క చిల్లర నాణెము, రెండు అక్షతల గింజలు, ఓ పుష్పం ఆ తమలపాకులో పెట్టండి. మీరు వెళ్ళి అక్కడ నించోండి. ఏ గ్రహం దగ్గర వచ్చినప్పుడు అక్కడ వేలు పిడిచే పెడతారు. ఒకరు అక్కడ ఒకరు ఇక్కడ ఉన్నారు. అందరూ మగవారు తమలపాకులు చేతిలో పెట్టుకోండి. తమలపాకు మండపంలో పెట్టేటప్పుడు మొదలు మీ వైపు ఉండేలా చూసుకోండి, కొస ఆ పక్క ఉండాలి. ఓం ఇమం మే వరుణశ్రుధీహవ మధ్యాచ మృడయా తామవస్యురాచకే. మీరు ఇందాక బంగారు ప్రతిమ పెట్టారు కదా, దానికి పక్కన ఈ తమలపాకు పెట్టండి. వరుణం సాంగం సాయుధం సవాహనం సరక్త పత్ని పుత్ర పరివారతమేతం వరుణమావాహజామి స్థాపయామి పూజయామి. ఆ కలశ మీద ఒక్కసారి చెయ్య వేయండి అంతా కూడా. ఓం ఆ కలసేటు ధావతి పవిత్రే పరిడిచ్యతే ఉక్థైర్యజ్ఞేటు వర్ధతే కలశమావాహయామి స్థాపయామి పూజయామి. ఆ సత్యనారాయణ స్వామి కూడా ఉండే సూర్యుడు మొదలైన నవగ్రహ దేవతల్ని ఇప్పుడు ఆవాహన చేస్తున్నాం. మొట్టమొదట సూర్యుడు, సూర్యుడు కలశకి కింద ఉంటాడనమాట అండి. అక్కడ తమలపాకు వేసుకోండి, మేము చెప్పినప్పుడు అక్కడ ఉంచుదురు కానీ. ఓం ఆ సత్యే నరజసా వర్తమానో నివేశగన్నమృతం మత్యంచ హిరణ్యదేన సవితారథేనా దేవో జాతి భువనా విపశ్చన్ను. ఓం భూర్భువస్సువః సూర్యగ్రహేహ గచ్చ. సూర్యగ్రహం రక్తవర్ణం రక్తమాల్యాంబరధరం రక్తాభరణభూషితం రక్తఛత్రధ్వజరథపతాకాదుశోభితం దివ్యరథరమారూఢం మేరుం ప్రదక్షిణీకుర్వాణం పద్మాసనస్థం పద్మకరం సప్తరజ్జుర్విభుజం క్షత్రియం పూర్వాభిముఖం కళింగదేశాధిపతిం కాశ్యపసగోత్రం విశ్వామిత్ర ఋషిం మాణిక్యాభరణభూషితం ప్రభవ సంవత్సరే మాఘమాసే శుక్లపక్షే సప్తమ్యాం భానువాసర ప్రయుక్తం విశాఖా నక్షత్రజాతం శం సుఖాసీనం పత్నీపుత్ర పరివారసమేతం అస్యాం గోమయేనోపలిప్త వేదికాయాం భూమౌ రంగవల్యాం శ్వేతతండులోపరి విరచిత అష్టదళ కర్ణికా మధ్యే మధ్యమకోష్ఠే వర్తులాకార మండలే సూర్యగ్రహమావాహయామి. సూర్యగ్రహమావాహయామి. ఇంకో తమలపాకు తీసుకోండి. ఆ పెట్టినటువంటి తమలపాకుకి కుడిపక్క ఒకటి ఎడంపక్క ఒకటి వేయండి, తమలపాకులు రెండు. ఓం అగ్నిం దూతం వృణీమహే హోతారం విశ్వవేదతం అస్య దగ్ధస్య దుక్తరతం సూర్యగ్రహాధిదైవతం అగ్నిమావాహయామి. కుడిపక్క తమలపాకులో ముందుంచండి. సూర్యగ్రహాధిదైవతం అగ్నిమావాహయామి.
మళ్ళీ తీసుకుని చక్క చిల్లర పైసా అక్షతలు చిల్లర పైసా పుష్పం తీసుకోండి. ఎడమ పక్క తమలపాకులో పెట్టండి. కద్రుద్రాజ ప్రచేతసే మీఢుష్టమాజతవ్యసే వోచే మశంతమగు హృదే సూర్యగ్రహ ప్రత్యధిదైవతం రుద్రమావాహయామి స్థాపయామి పూజయామి. అధిదేవత ప్రత్యధిదేవతా సహిత యజమానస్య సూర్యగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. సూర్యగ్రహ ప్రసాదేన అంతా కూడా మమ అనుకోండి. శరీర ఆరోగ్యతా సిద్ధిరస్తు. ఆ సూర్యనారాయణమూర్తిని తీసుకొచ్చి కూర్చోబెట్టాం అక్కడ. తర్వాత చంద్రుడు, చంద్రుడు మీరు పెట్టినటువంటి దానికి ఆగ్నేయముల ఆ మూల ఉంటాడనమాట అండి. ఆ మూల అక్కడ ఉంచాలంటే తమలపాకు ఈ కొసని అక్కడ. ఓం ఆప్యాదత్తమేదుతే విశ్వతః సోమవృష్ణినం భవావాజస్య సంగతే. ఓం భూర్భువస్సువః చంద్రగ్రహేహ గచ్చ. చంద్రగ్రహం శ్వేతవర్ణం శ్వేతమాల్యాంబరధరం శ్వేతాభరణభూషితం శ్వేతఛత్ర ధ్వజరథపతాకాదిశోభితం దివ్యరతనమారూఢం మేరుం ప్రదక్షిణీకుర్వాణం దశాశ్వరథవాహనం ద్విభుజం పశ్చిమాభిముఖం యమున దేశాధిపతిం ఆత్రేయ సగోత్రం ఆత్రేయ ఋషిం మౌక్తికాభరణభూషితం సౌమ్య సంవత్సరే కార్తీకమాసే శుక్లపక్షే దశమ్యాం ఇందువాసర ప్రయుక్తం కృత్తికా నక్షత్రజాతం కర్కటక రాశ్యధిపతిం గ్రహమండలే సూర్యగ్రహస్య ఆగ్నేయ దిగ్భాగే చంద్రగ్రహమావాహయామి. అక్కడ ఉంచండి అలాగా. మళ్ళీ ఆ తమలపాకి కుడి పక్కన ఒక తమలపాకు, ఎడం పక్కన ఒక తమలపాకు వేయండి. చంద్రగ్రహస్య దక్షిణతః అప్సు మేతోమో అబ్రవీదంతర్విశ్వాని భేటజా అగ్నించ విస్పదం భవమాపశ్చ విశ్వభేదనీః చంద్రగ్రహాధిదేవతాః. ముందు కుడి పక్క తమలపాకులో ఉంచండి. అపహ ఆవాహయామి స్థాపయామి పూజయామి. తర్వాత ఎడం పక్క తమలపాకులో వేయండి. ఓం గౌరీమి మాజత లిలాని తక్షత్యేకపదే ద్విపదీతా చతుష్పది అష్టాపది నవపదే బభూవతి సహస్రాక్షరా పరమే వ్యోమన్ చంద్రగ్రహ ప్రత్యధిదైవతం గౌరీమావాహయామి స్థాపయామి పూజయామి. అధిదేవత ప్రత్యధిదేవతా సహిత. మరలా నమస్కారం చేసుకుని మమ అనుకోండి. చంద్రగ్రహ ప్రదాన సిద్ధిరస్తు. ఫలానా సంవత్సరంలో పుట్టినటువంటి ఓ చంద్రగ్రహమా, నీ నీ నక్షత్రం ఫలానా నక్షత్రం కలిగినటువంటి ఓ చంద్రుడా, ఫలానా రాశి కలిగినటువంటి చంద్రుడా, నీ వర్ణము కలిగి తెల్లటి వర్ణము కలిగినటువంటి మహానుభావా, మేము సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటున్నాం. నీ పరివార సమేతంగా నీకు ఏ వాహనమైతే ఉందో ఆ వాహనం ఎక్కి ఈ అన్న అయ్యప్ప స్వామి గుళ్ళో మేము చేసేటువంటి వ్రతం చేసుకున్నటువంటి ఆ మండపంలో వచ్చి కూర్చోవయ్యా మహానుభావా అని చెప్పి ఆ స్వామిని పిలిచామన్నమాట అండి. తర్వాత అంగారకుడు, కుజుడు, అంగారకుడన్నా కుజుడన్నా ఒకడే.
ఓం అగ్నిర్మూర్ధాదివః కకుత్పతి పృథివ్యా అయం. ఆ చంద్రుడు ఉన్నటువంటి చంద్రుడు పెట్టిన దానికి కొంచెం మధ్యలో కొంచెం ఖాళీ వదిలి ఆ కింద కుజుడిని ఆవాహన చేయాలన్నమాట అండి. ఓం అగ్నిర్మూర్ధాదివః కకుత్పతి పృథివ్యా అయం అపాగం రేతాగం సజన్వతి. ఓం భూర్భువస్సువః అంగారకగ్రహేహ గచ్చ. అంగారకగ్రహం రక్తవర్ణం రక్తమాల్యాంబరధరం రక్తాభరణభూషితం రక్తఛత్రధ్వజరథపతాకాలుశోభితం దివ్యరథమారూఢం మేరుం ప్రదక్షిణీకుర్వాణం ప్రవాళ సింహాసనస్థం చతుర్భుజం దక్షిణాభిముఖం రక్తశక్తిశూలగదాధరం మేషవాహనం అవంతి దేశాధిపతిం భారద్వాజ సగోత్రం జమదగ్ని ఋషిం ప్రవాళాభరణభూషితం రాక్షస సంవత్సరే ఆషాఢమాసే కృష్ణపక్షే చతుర్దశ్యాం భౌమవాసర ప్రయుక్తం ఆర్ద్రా నక్షత్రజాతం మేష వృశ్చిక రాశ్యధిపతిం కిరీటినం సుఖాతీనం పత్నీపుత్ర పరివారసమేతం హే అంగారక గ్రహే సూర్యగ్రహస్య దక్షిణ దిగ్భాగే అంగారక గ్రహమావాహయామి. అందులో అక్షతలు ఆ చిల్లరనాణం పుష్పం ఉంచండి. మళ్ళీ దానికి మళ్ళీ కుడి పక్క ఎడం పక్క రెండు తమలపాకులు వేయండి. ఓం స్యోనా పృథివీ భవానక్షరా నివేచనీ యచ్చాన శర్మద ప్రథా అంగారక గ్రహాధిదైవతం పృథివీమావాహయామి. కుడిపక్క తమలపాకులో వేయండి ముందు. అంగారక గ్రహమావా పృథివీమావాహయామి. అంగారక గ్రహస్య ఉత్తరతః క్షేత్రస్య పతినా వజగం హితేనే వజదామసి గామస్తంబోటయత్నవాతనో మృడాతీదృశే. ఎడం పక్క తమలపాకులో ఉంచండి. అంగారక గ్రహస్య ఉత్తర దిగ్భాగే క్షేత్రపాలకమావాహయామి స్థాపయామి పూజయామి. అధిదేవత ప్రత్యధిదేవతా హిత. మరలా నమస్కారం చేసుకోండి. అంగారక గ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అంగారక గ్రహ ప్రసాదేన సర్వారిష్ట శాంతిరస్తు. తర్వాత బుధుడు, ఆయన ఈశాన్యమూలు ఉంటాడని, సూర్యుడు పెట్టిన దానికి ఈశాన్యమూల ఆ పక్కనే, అంటే మీకు ఎడం భాగంలో ఆ మూల తమల తువ్వాలకు చుగూరిని. ఓం ఉద్బుద్ధ్యస్వాగ్నే ప్రతిదాగృక్కేన మిష్టా పూర్తే సగం సృజేథ మయంచ పునఃకృణ్వగ్గుస్తా పితరంజువాన మన్వాతే అగోసేత్పదుతంతు మేతం. ఓం భూర్భువస్సువః బుధగ్రహేహ గచ్చ. బుధగ్రహం పీతవర్ణం పీతమాల్యాంబరధరం పీతాభరణభూషణం, పసుపు పచ్చటి బట్టలు కట్టుకుని ఉంటాడట బుధుడు. పీతాంబరం పీతవర్ణం పీతమాల్యాంబరభూషితం పీతఛత్రం, పసుపు పచ్చనటువంటి గొడుగు పట్టుకుని కూర్చుంటారట ఆయనకి. ఆయన వస్తున్నప్పుడు ఆయనకు ఉండేటువంటి పరివార దేవతలు పసుపు పచ్చని గొడుగు పట్టుకుని ఆయన తీసుకుని వస్తారట. పీతఛత్ర ధ్వజ రథ పతాకాది శోభితం దివ్యరతనమారూఢం మేరుం ప్రదక్షిణీ కుర్వాణం పంచవైడూర్య సంయుతం సింహాసనస్థం చతుర్భుజం ఉదంగ్ముఖం. ఉత్తరముఖంగా కూర్చుని ఉంటాడట బుధుడు. ఉదంగ్ముఖం ఖడ్గచర్మ గదాధరం సింహవాహనం మగధ దేశాధిపతిం ఆత్రేయ సగోత్రం భారద్వాజ ఋషిం పంచవైడూర్యాభరణభూషితం ఆంగీరస సామ సంవత్సరే మార్గశీరుషమాసే శుక్లపక్షే సప్తమ్యాం సౌమ్యవాసర ప్రయుక్తం శ్రవిష్ఠ అంటే ధనిష్ఠా నక్షత్రజాతం కన్యా మిథున రాస్కధిపతిం కిరీటినం సుఖాతీనం పత్నీపుత్ర పరివారసమేతం హే బుధగ్రహే ఆగచ్చ ఆగచ్చ బుధగ్రహమావాహయామి. అక్కడే అక్కడ వేసి అందులో ఉంచండి. మళ్ళీ వేసిన తమలపాకి కుడి పక్కన ఒకటి ఎడం పక్కన ఒకటి వేయండి. ఇదం విష్ణుర్విచక్రమే త్రేధానదధే పదం సమూఢమస్య పాగుం సురే బుధగ్రహాధిదైవతం శ్రీ మహావిష్ణుమావాహయామి స్థాపయామి పూజయామి. కుడి పక్క వేసిన తమలపాకులో ఉంచండి. శ్రీ మహావిష్ణుమావాహయామి స్థాపయామి పూజయామి. బుధగ్రహస్యోత్తరతః సహస్రతీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ సభూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం బుధగ్రహ ప్రత్యదైవతం నారాయణమావాహయామి స్థాపయామి పూజయామి. ఎడం పక్క తమలపాకులో ఉంచండి. ఎప్పుడైతే ఇలా మంత్రంతో ఆ స్వామిని పిలిచామో ఆయనకు ఉండేటువంటి ఒక కిరణజన్యమైన శక్తి ఒకటి ఉంటుందండి. అది అక్కడ ఆవాహన అయి ఉంటుందన్నమాట. అందుకే ఈ మంత్రం సుస్పరంగా చదువుతూ చక్కగా స్వామిని పిలిచి ఆడ కూర్చోబెట్టడం. తర్వాత బృహస్పతి, ఆయన దేవగురువు, మనందరికీ కూడా జ్ఞానం ఇవ్వాలంటే ఆయనే ఇవ్వాలి. అటువంటి బృహస్పతి వస్తున్నాడు ఇక్కడికి. ఆయన ఆవాహన చేద్దాం. ఆయన అక్కడ ఉంటాడు, బుధుడికి కింద ఉంటాడనమాటని. మధ్యలో కొంచెం ఖాళీ వదిలిపెట్టి అక్కడ మళ్ళీ తమలపాకు వెయ్యండి. ఓం బృహస్పతే అతియదర్యో అరుహాద్యుమద్యభాతి క్రతుమ క్రతుమజ్జనేషు యద్దీద యచ్చవతత్ప్రజ్ఞా తతదస్మాసుద్రవిణం దేహి చిత్రం. ఓం భూర్భువస్సువః బృహస్పతిగ్రహే గచ్చ. బృహస్పతిగ్రహం కనకవర్ణం కనకమాల్యాంబరధరం కనకాభరణభూషితం కనకఛత్రధ్వజరథ పతాకాది శోభితం దివ్యరతర్మారూఢం మేరుం ప్రదక్షిణీకుర్వాణం పత్నీపుత్ర సింహాసనస్థం ఏకరత్న సింహాసనస్థం చతుర్భుజం ఉదంగుముఖం దండకమండలు జటాక్ష సూత్రధరం వరదాభరణ భూషితం దేవగురుం సింధుదేశాధిపతిం ఆంగీరసగోత్రం వశిష్ఠ ఋషిం పుష్యరాగాభరణ భూషితం ధాతృ సంవత్సరే వైశాఖమాసే కృష్ణ చతుర్దశ్యాం గురువాసర ప్రయుక్తం ఉత్తరాషాఢా నక్షత్ర జాతం ధనున మీనరాస్యధిపతిం కిరీటినం సుఖాసీనం పత్నీపుత్ర పరివార సమేతం హే బృహస్పతి గ్రహే దీర్ఘచతురస్రమండలే బృహస్పతి గ్రహమావాహయామి. అందులో ఉంచండి. మళ్ళీ దానికి ఇరుపక్కల రెండు తమలపాకులు వేయండి. బృహస్పతి గ్రహస్య దక్షిణతః బ్రహ్మజ జ్ఞానం ప్రథమం పురస్తాద్యతే మతస్సురుచో వేదావహ స బుద్ధ్రియా ఉపమాస్య విష్ఠాత్ తతశ్చడో నిమదతశ్చ వివహ బృహస్పతి గ్రహాధిదైవతం బ్రహ్మాణమావాహయామి. అందులో ఉంచండి. ఇంద్రమరుత్వ ఇహ పాహి సోమం యథాశార్యాతే అపి బస్సుతస్య తవ ప్రణీతి తవ సూరషన్మన్నా వివాసంతి కవదస్తు రజ్ఞా. బృహస్పతి గ్రహ ప్రత్యధిదైవతం ఇంద్రమరుత్వంతమావాహయామి స్థాపయామి పూజయామి. అందులో ఉంచండి. అధిదేవత ప్రత్యధిదేవతా సహిత అంతా కూడా నమస్కారం చేసుకుని మమ అనుకోండి. బృహస్పతి గ్రహ ప్రసాద సిద్ధిరస్తు. బృహస్పతి గ్రహ ప్రసాదేన జాతకవశాత్తు గోచారవశాత్తు సర్వారిష్ట శాంతిరస్తు. తర్వాత శుక్రుడు. శుక్రుడు మీకున్నటువంటి కలశకి ముందు భాగంలో ఉంటాడనమాట అండి. అక్కడ ఆవాహన చేయాలి శుక్రుడిని. మరలా చెక్క అక్షతలు, చిల్లర పైసా, పుష్పాలు చేత్తో పట్టుకోండి. ఓం శుక్రగ్రహే శుక్రంతే అన్యద్య దతంతే అన్యద్దుషు రూపే అహనీత్యౌరివాసి విశ్వాహి మాయావచత్వధావో భద్రాతే పూషన్నిహ రాతిరస్తు. ఓం భూర్భువస్సువః శుక్రగ్రహే హాగచ్చ. శుక్రగ్రహం శ్వేతవర్ణం, తెల్లటి వర్ణం కలిగి ఉంటాటండి. తెల్లటి బట్టలు కట్టుకుని ఉంటాట, శ్వేతవర్ణం. శుక్రగ్రహం శ్వేతవర్ణం శ్వేతమాల్యాంబరభూషితం శ్వేతాభరణభూషితం శ్వేతఛత్ర ధ్వజరథ పతాకాది శోభితం దివ్యరతనమారూఢం మేరుం ప్రదక్షిణీకుర్వాణం అనేక వజ్ర సింహాసనస్థం చతుర్భుజం ప్రాంగ్ముఖం కాంభోజ కటక దేశాధిపతిం భార్గవ గోత్రం కౌశిక ఋషిం దండకమండలు వరాక్షసూత్రం దైత్యగురుం వరప్రదారం వజ్రాభరణభూషితం పార్థివ సంవత్సరే శ్రావణమాసే కృష్ణద్వాదశ్యాం భృగువాసర ప్రయుక్తం పుష్యమీ నక్షత్రజాతం తులా వృషభరాస్యధిపతిం కిరీటినం సుఖాతీనం పత్నీపుత్ర పరివార సమేతం హే బృహస్ప ఓ హే శుక్రగ్రహే పంచకోణాకార మండలే శుక్రగ్రహమావాహయామి.
అందులో ఉంచండి. ఆ శుక్రునికి మరి ఇరుపక్కల మళ్ళీ తమలపాకులు వేయండి. శుక్రగ్రహస్య దక్షిణతః ఇంద్రాణీ మాసునారుడు పత్ని మహమశ్రవం నశ్చస్య పరంచన జరస అమరతే పతి శుక్రగ్రహాదిదైవతం ఇంద్రాణీమావాహయామి. అందులో ఉంచండి, కుడి పక్క దాంట్లో ఉంచండి ముందు. ఇంద్రం వో విశ్వతస్పరి హవామహే జనేభ్యః అస్మాకమస్తు కేవలః శుక్రగ్రహ ప్రత్యధిదైవతం ఇంద్రాణి ఇంద్రమావాహయామి స్థాపయామి పూజయామి. అందులో ఉంచండి. అధిదేవత ప్రత్యధిదేవతా సహిత మళ్ళా నమస్కారం చేసి చెప్పండి, మమ అనుకోండి. శుక్రగ్రహ ప్రదాన సిద్ధిరస్తు. తర్వాత స్వామి శనైశ్వరుడు మన జాతకరీత్యా ఉండేటువంటి శనిగ్రహ దోషాలన్నీ పోవడం గురించి అని చెప్పి, మమ్మల్ని అందరినీ మన జాతకరీత్యా ఉండేటువంటి దోషాలు పోవడం గురించి అని చెప్పి ఆ శని మహానుభావుడు ఆయన వస్తున్నాడు ఇక్కడికి. ఓం శమగ్నిరగ్నిభస్కరచ్ఛన్నస్తపటు సూర్య శంవాతో వాత్తరపాపశ్రిధ ఓం భూర్భువస్సువః శనైశ్చరగ్రహేహ గచ్చ శనైశ్చరగ్రహం నీలవర్ణం నీలమాల్యాంబరధరం నీలాభరణభూషితం నీలఛత్రధ్వజరత పతాకాది శోభితం దివ్యరతనమారూఢం మేరుం ప్రదక్షిణీకుర్వాణం సింహాసనస్థం చతుర్భుజం పశ్చిమాభిముఖం శూలచాప బాణధరం గృధ్రవాహనం. ఆ శనీశ్వరుడు గ్రథవాహనం మీద వస్తున్నట్టండి ఆయన. గృధ్రవాహనం ఇంద్రనీల సమద్యుతం సౌరాష్ట్ర దేశాధిపతం. ఈ శనీశ్వరుడు సూర్యనారాయణమూర్తి యొక్క పుత్రుడు. సౌరాష్ట్ర దేశాధిపతం కాశ్యపద గోత్రం భృగురుషిం కరావల కరావాల శూల కపాలధరం ఇంద్రనీలాభరణ భూషితం ప్రమోదూత నామ సంవత్సరే పుష్యమాసే కృష్ణ అష్టమ్యాం స్థిరవాసర ప్రయుక్తం రేవతీ నక్షత్ర జాతం మకర కుంభరాస్కధిపతిం కిరీటినం సుఖాసీనం పత్నీపుత్ర పరివార సమేతం హే శనైశ్చర గ్రహే ధనస్సు ఆకార మండలే శనైశ్చర గ్రహమావాహయామి. అందులో ఉంచండి. మరి ఇరు పక్కల మళ్ళీ తమలపాకులు వేయండి. గ్రహాధిదైవతం యమమావాహయామి స్థాపయామి పూజయామి. వీళ్ళు ఇరుపక్కలా ఉండేటువంటి వారు అధిదేవత ప్రత్యధిదేవతలు అంటారండి. ఆయనకి ఆ పక్కన ఈ పక్క కూడా ప్రత్యధిదేవతలు అనమాట వాళ్ళు. ప్రధాన దేవత ఆయన, దానికి ఇరుపక్కలా ఉండేటువంటి ఉపరిదేవతలు వాళ్ళు. వాళ్ళు కూడా ఆవాహన చేస్తాం అన్నమాట. మళ్ళీ ఎడం పక్క దాంట్లో ఉంచండి. ప్రజాపతేనత్మదేతాన్యన్యో విశ్వాజాతాని పరితా బభూవ యత్కామాస్తే జుహమస్తన్నో అస్తు వజగ్గుస్యామ పతయోరజీణాం శనైశ్చరగ్రహ ప్రత్యధిదైవతం ప్రజాపతిమావాహయామి స్థాపయామి పూజయామి. అధిదేవత ప్రత్యధిదేవతా హిత అంతా కూడా నమస్కారం చేసుకుని చెప్పండి. మమ జాతక వశాత్తు గోచార వశాత్తు ఏలినాటి శని అష్టమ శని అర్ధాష్టమ శని దోష పరిహారోస్తు. స్వామి, నా జాతకరీత్యా ఏమైనా దోషాలుంటే అవన్నీ మీరు ఇక్కడికి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించి ఆ దోషాలని తీసి పాడాయి స్వామి అని చెప్పి ఆ శనికి నమస్కారం చేసుకోండి. తర్వాత రాహు, ఆయన శనీశ్వరుడికి కుడి భాగంలో ఉంటారన్నమాట. నా మూల ఆయన శూర్పాకార మండలే చేటలో కూర్చుని ఉంటారటండి ఆ రాహు. ఆయన ఆవాహన చేస్తున్నాం, పిలుస్తున్నాం ఆయన్ని. ఓం ఖజానశ్చత్ర ఆభువదూతి సదావృధ సఖా కయా చతుష్ఠదావృత. ఓం భూర్భువస్సువః రాహుగ్రహేహ గచ్చ. రాహుగ్రహం నీలవర్ణం నీలమాల్యాంబరధరం నీలాభరణభూషితం నీలఛత్రధ్వజరథపతాకాది శోభితం దివ్యరథమారూఢం మేరుం అప్రదక్షిణీకుర్వాణం. నవగ్రహాలని కూడా రాహుకేతులు విడిచిపెట్టి మిగిలిన గ్రహాలన్నీ భూమికి చుట్టూ ఇలా ప్రదక్షిణంగా తిరుగుతూ ఉంటాయటండి. కానీ రాహు కేతు ఇద్దరు కూడా అప్రదక్షిణంగా తిరుగుతూ ఉంటారట. మేరుం అప్రదక్షిణీకుర్వాణం సింహాసనస్థం వరద త్రిశూల కపాల బాణధరం చతుర్భుజం దక్షిణాభిముఖం. దక్షిణముఖంగా కూర్చుంటాటండి ఆయన. బర్బర దేశం అంటే దేశానికి అధిపతి ఆయన. బర్బర దేశాధిపతం పైఠీన సగోత్రం ఇంద్రనీల సమద్యుతిం మ్లేచ్ఛ రాక్షసం కరాలశూల ఖడ్గ చర్మధరం గోమేధికాభరణ భూషితం. అందుకే జాతకరీత్యా ఏదైనా బావులేకపోతే గోమేధికం పెట్టుకోండి, రాహుకు బావులైతే అంటారు. గోమేధికాభరణ భూషితం రాక్షసనామ సంవత్సరే భాద్రపదమాసే కృష్ణ చతుర్దశ్యాం అభిజిన్నక్షత్రజాతం కిరీటినం సుఖాసీనం పత్నీపుత్ర పరివారసమేతం గ్రహమండలే ప్రవిష్టమస్మిన్నధికరణే. హే రాహుగ్రహే శూర్పాకార మండలే రాహుగ్రహమావాయామి. అక్కడ వేయండి తమలపాకు, అందులో ఉంచండి. రాహుగ్రహస్య దక్షిణతః, మళ్ళీ దానికి ఇరుపక్కల కుడి పక్కన ఒకటి ఎడం పక్కన ఒకటి రెండు తమలపాకులు వేయండి. ఆయంగౌ స్పృష్టిరక్రమేత సదన్మాతరం పునః పితరం చ ప్రయంత్సువః రాహుగ్రహాధిదైవతం గామావాహయామి స్థాపయామి పూజయామి. ముందు కుడిపక్క తమలపాకులో ఉంచండి.
రాహుగ్రహస్యోత్తరతః పరం మృత్యో అనుపరేహి పంథాం యస్తే స్మజితరో దేవజానాత్ చక్షుష్మతే శృణ్వతే తే బ్రవీమి మానః ప్రజాగూరీరిషోమోత వీరాను రాహుగ్రహ ప్రత్యధిదైవతం పరం మృత్యుమావాహయామి స్థాపయామి పూజయామి. అందులో ఉంచండి, నమస్కారం చేయండి. అధిదేవత ప్రత్యధిదేవతా సహిత మమ అనుకోండి అంతా కూడా. రాహుగ్రహ దోష పరిహారోస్తు. తదంగ కేతుగ్రహమావాహయామి. ఆ శనికి ఎడం పక్కన ఉంటాడు కేతు, ఆ మూల అన్నమాటని. రాహు ఈ మూల, కేతు ఆ మూల. ఓం కేతుం కృణ్వన్న కేతవేపేశో మర్యాపేతతే సముడద్భిరజాయథాః. ఓం భూర్భువస్సువః కేతుగ్రహేహ గచ్చ. కేతుగ్రహం ధూమ్రవర్ణం ధూమ్రమాల్యాభరణభూషితం ధూమ్రఛత్రధ్వజరథపతాకాదిశోభితం దివ్యరథనమారూఢం మేరుం ప్రదక్షిణీకుర్ మేరుం అప్రదక్షిణీకుర్వాణం గృధ్రవాహనం వికృతాననం చిత్రవర్ణం ద్విభుజం దక్షిణాభిముఖం అంతర్వేది దేశాధిపతిం జైమిని గోత్రం మ్లేచ్ఛరాక్షసం కరాళవక్త్రం ఖడ్గచర్మధరం గదావరదపాణిం మరకతాభరణభూషితం రాక్షస సంవత్సరే చైత్రమాసే కృష్ణపక్షే చతుర్దశ్యాం అభిజిత్తు నక్షత్రజాతం కిరీటినం సుఖాతీనం పత్నీపుత్ర పరివారసమేతం హే కేతుగ్రహే ధ్వజాకార మండలే. ధ్వజం కలిగినటువంటి దాని మీద కేతు ఉంటాటండి. కేతుగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. మళ్ళీ దానికి ఇరుపక్కల రెండు తమలపాకులు వేయండి. ఓం బ్రహ్మాదేవానాం పదవేక్కవేనామృషర్విప్రాణాం మహిటో మృగాణాం స్కేనో గృధ్వానాగస్పధితర్వనా నాగో సోమ పవిత్రమత్తే తెరేభల్నో కేతుగ్రహస్య దక్షిణ దిగ్భాగే బ్రహ్మాణమావాహయామి స్థాపయామి పూజయామి. ఆ కేతుగ్రహానికి కుడిపక్క బ్రహ్మగారు కూర్చుని ఉంటారటండి. కేతుగ్రహస్య ఉత్తరతః చిత్రగుప్తం మహాప్రాజ్ఞం లేఖినీ పత్రధారిణం రక్తవస్త్రాంబరధరం మధ్యస్థం సర్వదేహినాం. ఆ కేతువుకు ఉత్తరం పక్కన చిత్రగుప్తుడు కూర్చుని ఉంటాటండి. ఆయన లేఖినం పత్రధారిణం, మనం చేసేటువంటి అన్నీ కూడా ఆయన అందులో చిట్టాలో రాసుకుంటూ ఉంటాట ఆయన. చిత్రగుప్తమావాహనామి స్థాపయామి పూజయామి. అధిదేవత ప్రత్యధిదేవతా సహిత అందరూ కూడా మమ అనుకోండి. కేతు కేతుగ్రహ దేవతా ప్రదాన సిద్ధిరస్తు. ఆ సత్యనారాయణ స్వామిని ఆయన కూడా ఉండే నవగ్రహాలని తీసుకొచ్చి కూర్చోపెట్టాం. ఇప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వాళ్ళిద్దరే కదండి లోకాన్ని పరిపాలించేవారు. వాళ్ళు కూడా తీసుకొచ్చి అక్కడ ఆవాహన చేయాలి. బ్రహ్మగారిని కుజుడికి రాహుకి మధ్యలో రెండు తమలపాకులు వేయండి.
కుజుడికి రాహుకి మధ్యలో రెండు తమలపాకులు వేయండి. ఒక తమలపాకులో బ్రహ్మగారిని, ఆయన భార్య సరస్వతీదేవిని, వాళ్ళిద్దరిని అక్కడ ఉంచాలన్నమాట. ఓం బ్రహ్మాదేవానాం పదవే కవీనామృషర్విప్రాణాం మహిషో మృగాణాం స్యేనో గృద్ధా నాగుస్పతి తర్వనా నాగో సోమ పవిత్రమత్యేతిరే భన్ను. ఒక ఆకులో ఉంచండి అవి. బ్రహ్మాణమావాహజామి స్థాపయామి పూజయామి బ్రహ్మపత్నీం ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజినీవతి ధీనామ విత్రిగవతో బ్రహ్మపత్నీం సరస్వతీమావాహయామి స్థాపయామి పూజయామి. బ్రహ్మగారిని తీసుకొచ్చాం. విష్ణుమూర్తి ఆయన అవతల పక్క కలశకి అవతల పక్క గురుడికి కేతువుకి మధ్యలో. ఇదం విష్ణుర్విచక్రమే త్రేధానదధే పదం సమూఢమస్య పాగుం సురే శ్రీ మహావిష్ణుం ఆవాహయామి స్థాపయామి పూజయామి. విష్ణుపత్ని ఓం సక్తుమివ తతౌనా పునంతో రత్ర ధీరా మనసా వాచమక్రత అత్రా సఖాద సఖ్యాని జానతే భద్రైషాం లక్ష్మీర్నిహితాది వాచి విష్ణుపత్నీం మహాలక్ష్మీమావాహయామి స్థాపయామి పూజయామి. అక్కడ ఉంచండి. ఇప్పుడు మహేశ్వరుడు పరమేశ్వరుని ఆయన తీసుకొస్తున్నాం. ఆయన కలశకి ముందు భాగంలో ఉంటారన్నమాట. కలశకి శుక్రుడికి మధ్యలో అనమాట. కలశకి శుక్రుడికి మధ్యలో రెండు తమలపాకులు వేయండి.